నిన్నటి నుంచి కూడా కొన్ని పేపర్లలో, సోషల్ మీడియాలలో వస్తూ ఉంది, మనం చూసినాం. నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టేసి పబ్లిక్ను సంతలో పశువులాగా, అంటే బీరు బిర్యానీలు మనిషికింత అని చెప్పేసి పైసలు ఇచ్చి నానా తంటాలు పడి కొందరు పబ్లిక్ను వరంగల్కి తీసుకుపోయి ఆ మీటింగ్లో ఏదైనా ఉపయోగపడే విధంగా, అంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఎందుకంటే గతంలో 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మీటింగ్ పెట్టింది కాబట్టి ఏదైనా సలహాలు సూచనలు ఇస్తాడేమని చాలామంది కూడా ఎదురు చూసారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఎదురు చూసిన విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, వాళ్ళు పెట్టుకున్న మీటింగ్ ఎందుకోసం పెట్టుకున్నారంటే క్లియర్ కట్గా సామాన్య ప్రజలు కూడా ఈరోజు మాట్లాడుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రిని, మంత్రులను, ఎమ్మెల్యేలను ఈ ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కడానికి మాత్రమే ఆ మీటింగ్ పెట్టుకున్నారు. ముఖ్యంగా కేసీఆర్ గారు మాట్లాడుతూ తెలంగాణను చూస్తే ఆయనకు బాధేస్తూ ఉందంట, తెలంగాణ ప్రజలను చూస్తే ఆయనకు బాధేస్తూ ఉందంట. నేను అడుగుతా ఉన్నా ఈరోజు మా మీడియా మిత్రుల ద్వారా, మీకు ఎందుకు బాధేస్తూ ఉంది? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పారదర్శకంగా ఎక్కడ అవినీతికి తావు లేకుండా పాలన చేస్తున్నందుకు బాధేస్తూ ఉందా? మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు బాధేస్తూ ఉందా? ముఖ్యంగా మహిళా తల్లులకు ఈరోజు అరో దరిద్రం అని మాట్లాడిండు, అంటే మహిళల గురించి ఎంత తప్పుడుగా మాట్లాడిండో కేసీఆర్ గారు మీరు చూసిర్రు. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యాన్ని కల్పిస్తుంటే ఆ కార్యక్రమాన్ని, ఆ స్కీమ్ గురించి కేసీఆర్ గారు తక్కువ చేసి మాట్లాడిందంటే ఒకసారి ఆలోచన ఈ మహిళా లోకం అంతా కూడా ఆ విషయం మీద చర్చ చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆర్టీసీ బస్సులలో మేము ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కల్పించి దాదాపు 5,500 కోట్ల రూపాయలు వారి తరపున మేము ఆర్టీసీ కట్టినందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా? అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు మేము సామాన్య ప్రజలకు బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ మీ ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా? 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నందుకు బాధేస్తూ ఉందా? 22,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల అకౌంట్లలో జమ చేసి వాళ్ళ రుణాలు మాఫీ చేసేందుకు కేసీఆర్ గారికి బాధేస్తూ ఉందా? అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా పండించిన వడ్లకు, సన్న వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్నందుకు మీకు బాధేస్తూ ఉందా? మరీ ముఖ్యంగా ఏ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే బీద వాళ్ళు కూడా ధనవంతులతో సమానంగా సన్న బియ్యం తిని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని మేము సన్న బియ్యం ఇస్తున్నందుకు కేసీఆర్ గారు బాధేస్తూ ఉందని ఈ సందర్భంగా నేను మీ మీడియా మిత్రుల ద్వారా సామాన్య ప్రజలను కూడా అడగదలుచుకున్నా. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఈరోజు ఆయన అక్కసు వెళ్ళగక్కడానికి మాత్రమే ఆ మీటింగ్ పెట్టుకొని ఆయన పార్టీకి సంబంధించిన కొందరు కార్యకర్తలను అక్కడ పిలుచుకొని మన మీద దుమ్మేసిపోతే ప్రయత్నం చేసిండు తప్ప అక్కడ ఆయన మీటింగ్ పెట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విషయం ఒక్కటి కూడా మాట్లాడలేదన్నది మనందరికీ కూడా తెలుసు. సో దయచేసి ఈరోజు మీకు ఇచ్చిన మాట, ఇది మీ ప్రజాప్రభుత్వం, మీ ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాబట్టి మీరందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలు, ఇప్పటిదాకా నేను చెప్పిన స్కీమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా తప్పకుండా ఇంకా ఏవైతే 1, 2 అరా మిగిలిపోయిన స్కీమ్స్ ఏ ఉన్నా కూడా మేము ఇచ్చి తీర్థమని కూడా తెలియజేసుకుంటూ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అన్ని, ముఖ్యంగా వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా జెడ్పీ చైర్మన్లు, మున్సిపాలిటీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నిటిలో కూడా విజయం సాధించబోతా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళు ఏదో మళ్ళొస్తాము మళ్ళొస్తాము అని పోలీసు వాళ్ళను బెదిరియడం అట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు, మీరు మళ్ళీ వచ్చేదనేది అది ఒక ఓన్లీ పగటికలే, మీరు ఎక్కడ వస్తారు, మీరు వచ్చే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఈ 3.5 సంవత్సరాలు కదా కాంగ్రెస్ ఉండదు ఈ రాష్ట్రంలో అధికారంలో, ఆ 3.5 సంవత్సరాల తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. 100 సీట్లతోన తప్పకుండా మేమే మళ్ళా సెకండ్ టైం కూడా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.